రాజానగరం అనే గ్రామంలో రంగారావు అనే ఉపాధ్యాయులు ఉండేవారు. ఆయన చాలా మంచి వ్యక్తి. ఆయన ఎంతోమంది విద్యార్థులకు రూపాయి తీసుకోకుండా ఉన్నత విద్య బోధించేవారు. ఆయన భార్య లక్ష్మమ్మ భర్త అడుగుజాడల్లో నడుస్తూ పేద విద్యార్థులకు భోజనం పెడుతూ ఆదుకునేది. భర్తకు ఉపాధ్యాయ వృత్తి ద్వారా వచ్చిన వేతనంతోనే జీవితాన్ని గడుపుకుంటూ వచ్చేది. రంగారావు గారికి ఇద్దరు కొడుకులు, ఇద్దరు కూతుర్లు. అందరికీ మంచి విద్యాభ్యాసం ఇప్పించి పిల్లల్ని మంచి ప్రయోజకుల్ని చేశారు రంగారావు గారు. ఆయన పదవీ విరమణ చేసే నాటికి తన స్వయం కృషితో ఒక మంచి ఇల్లుతో పాటు ఆ ఊరిలో పదెకరాల పొలం కూడా సంపాదించారు రంగారావు మాస్టర్. పదవీ విరమణ కార్యక్రమానికి పిల్లలు ఎవ్వరూ లేరు. కాని ఊరి పెద్దలందరూ ఆ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఆ రోజు రాత్రి భార్య లక్ష్మమ్మ రంగారావుతో ఇలా అంది. ఏమండీ, మనం ఇన్నాళ్ళు హాయిగానే ఉన్నాం. మీరు పదవీ విరమణ చేశారు. ఇప్పుడు మన పరిస్థితి ఏంటి? అనగానే రంగారావు గారు లక్ష్మమ్మను చూసి ఇలా అన్నారు.
నీకేం భయం లక్ష్మమ్మ, నేనున్నా లేకపోయినా నీకు పిల్లలున్నారు. కానీ నా ఆరోగ్యం అంతంత మాత్రం. నేను సంపాదించిన ఆస్తి పిల్లలందరికీ సమానంగా రాసేశాను. ఏ క్షణం ఎలా ఉంటుందో తెలియదు కదా. అందుకే వీలునామాలు కూడా సిద్ధం చేశాను. నేనున్నా లేకపోయినా పిల్లలు నిన్ను క్షేమంగా చూసుకుంటారు. నువ్వేం బెంగపడకు.
అని మంచి మాటలు ధైర్యం చెప్పిన రంగారావు మాస్టర్ మరుసటి రోజు ప్రొద్దున్న నిద్రలేవలేదు. ఆయన మరణవార్త విని ఊరు ఊరంతా కదిలివచ్చింది. కొడుకులు కూతుర్లు కూడా వచ్చారు. రంగారావు మాస్టర్ అంత్యక్రియలు ఘనంగా జరిగాయి. పదకొండో రోజు పెద్ద కార్యం తర్వాత కొడుకులు కూతుర్లు తమ తమ ఇళ్లకు ప్రయాణం అవుతూ తల్లి లక్ష్మమ్మతో పెద్ద కొడుకు సురేంద్ర ఇలా అన్నాడు.
అమ్మా, నాన్నగారు ఇంత త్వరగా మనల్ని వదిలేసి వెళ్ళిపోతారని అనుకోలేదు. కానీ విధి నిర్ణయాన్ని ఎవరు మాత్రం ఆపగలం? మహానుభావుడు అందరి చేతుల మీదుగా హాయిగా వెళ్ళిపోయారు.
అనగానే చిన్న కొడుకు నరేంద్ర తల్లితో ఇలా అన్నాడు.
అవునమ్మా, ఇప్పుడు మేం కూడా మా ఉద్యోగాల నిమిత్తం మా మా ఊర్లకు వెళ్ళిపోవాల్సిన టైం అయింది. బ్రతికుండగా నాయన మా గురించి నీకేమైనా చెప్పాడా అమ్మా?
అనగానే పెద్ద కూతురు వనజ నరేంద్ర వంక చూస్తూ ఇలా అంది.
చల్లకొచ్చి ముంతదాయడం ఎందుకురా తమ్ముడు? అమ్మా, చిన్నాడు అడిగేది ఆస్తి విషయమమ్మా.
అనగానే చిన్న కూతురు గిరిజ తల్లిని చూస్తూ ఇలా అంది.
అదేనమ్మా, ఉంటున్న ఈ ఇల్లు నాన్న మంచితనంతో కష్టపడి సంపాదించిన పొలాలు, తోటలు, వీటి గురించి నీకేమైనా చెప్పాడా? ఆస్తి వీలునామాలు ఎవరిది వారికి పంచి రాసిచ్చినట్లు నీకేమైనా తెలుసా?
అనగానే పెద్ద కొడుకు సురేంద్ర గిరిజని చూస్తూ ఇలా అన్నాడు.
నువ్వు ఎక్కువగా ఆవేశపడకు గిరిజ. నాన్న ఆస్తి వీలునామా రాస్తే కొడుకులం మా ఇద్దరికే రాస్తాడు. నువ్వేంటి ఓ మధ్యలో దూరిపోతున్నావు?
అనగానే పెద్ద కూతురైన వనజ కల్పించుకుని ఇలా అంది.
ఏంట్రా తమ్ముడు, దాన్ని ఆవేశపడొద్దు అని నువ్వు అంత ఆవేశపడుతున్నావు? కాస్త తగ్గుతావా? మీ ఇద్దరితో పాటు మాకు ఆస్తిలో సమాన హక్కు, సమాన వాటా ఉన్నాయి. అది అలా మాట్లాడడంలో తప్పేముంది?
అని తల్లి లక్ష్మమ్మ వంక చూస్తూ ఇలా అంది.
అమ్మా, నాన్న బ్రతికుండగా ఆస్తి పంపకాలు చేసినట్టుగా నీకేమైనా చెప్పాడా? లేకపోతే ఊరి పెద్ద మనుషుల్ని పెట్టి ఆ కార్యక్రమం కూడా పూర్తి చేసుకుని వెళ్ళిపోతాం.
అనగానే ఇక ఏమాత్రం మనసు ఆపుకోలేని లక్ష్మమ్మ ఇలా అడిగింది. ఏమ్మా, ఎంతసేపు ఆస్తి గురించే మాట్లాడుకుంటున్నారు గాని నా గురించి ఒక్కరైనా మాట్లాడారా? అనగానే గిరిజ కాస్త చిరాగ్గా ముఖం పెట్టుకుని ఇలా అంది.
మాట్లాడతాంలేమ్మా, ముందు మా విషయం తేలని. అయినా మేమిప్పుడే వెళ్ళిపోవడం లేదుగా.
సరేలే, మీకు మీ నాన్న రాసిన ఆస్తి పంపకాల పేపర్లు కావాలి అంతేగా అని లోపలికి వెళ్ళి బీరువాలో నుంచి నాలుగు దస్తావేజులు తీసుకువచ్చి సురేంద్రకి ఇస్తూ లక్ష్మమ్మ ఇలా అంది. ఇదిగోరా, మీరు కొట్లాడుకోకుండా మీ నాన్నగారు ముందే రాయించిన దస్తావేజులు అని ఇవ్వగానే వాటిని నలుగురు ఎవరి పేరున ఉన్నది వాళ్లు తీసుకుని చూసుకుంటూ తల్లితో పెద్దవాడైన సురేంద్ర ఇలా అన్నాడు.
అమ్మా, ఈ డాక్యుమెంట్లన్నీ క్షుణ్ణంగా చదువుకుని రేపు మా వాటా ఆస్తులను ఏం చేయాలన్నది ఆలోచించుకుని నీ సంగతి మాట్లాడతాం. సరేనా?
అందరూ ఎవరి గదుల్లోకి వాళ్లు వెళ్ళిపోయారు. వెళ్తున్న పిల్లల వైపు చూస్తూ లక్ష్మమ్మ ఇలా అనుకుంది. ఆస్తి మీద ఉన్న మోజు ఎవ్వరికీ ఈ అమ్మ మీద లేదు అనుకుంటూ పైకి చూస్తూ, ఎంత పని చేశావయ్యా, నాకంటూ ఏమీ మిగల్చకుండానే వెళ్ళిపోయావు. రేపు పిల్లలు నా పరిస్థితి ఏం నిర్ణయిస్తారో తెలీదు అనుకుంటూ తన గదిలోకి వెళ్తున్న లక్ష్మమ్మకు పిల్లల గదిలో నుంచి తన గురించిన చర్చ వినిపించి ఆగింది. కొడుకులు కూతుర్లు నలుగురూ ఒక గదిలో కూర్చుని మాట్లాడుకుంటున్నారు.
అరే తమ్ముడు, రేపు గ్రామ మునసబుతో మాట్లాడి ఆస్తులన్నీ అమ్మడానికి పెట్టి వచ్చిన సొమ్ము సరి సమానంగా పంచుకుందాం. ఏమంటారు? అదే సరైందిరా అన్నయ్య. లేకపోతే ఆస్తులు ఇక్కడ ఉంచుకుని ఎక్కడో పట్నంలో ఉంటున్న మనం ఏం చేస్తాం?
అంతే అంతే, ఇక్కడ అమ్మగా వచ్చిన మన వాటాలు పట్నంలో ఎక్కడైనా పెట్టుబడిగా పెట్టుకోవచ్చు.
ఆ సంగతి సరే, మరి అమ్మ సంగతి ఏం చేద్దాం?
అమ్మని నువ్వు తీసుకుని వెళ్ళవే, నీకు పిల్లలకు సేవలు చేయడానికి పనిచేస్తుంది.
అదేదో నువ్వే చెయ్యొచ్చుగా, నీ ఇంట్లో కూడా సేవలు చేస్తుంది.
ఎందుకు మూలన పడితే మందులకు మాకులకు మాకొచ్చిన వాటా అంతా తగలేయడానికా?
అనగానే వనజ కల్పించుకుని ఇలా అంది.
మగపిల్లలుగా కొడుకులుగా అమ్మని చూడవలసిన బాధ్యత మీదే.
అనగానే రెండవ కొడుకు నరేంద్ర ఇలా అన్నాడు.
ఆ, హక్కులతో పాటు బాధ్యతలు కూడా పంచుకోవాలమ్మా. ఆడపిల్లలుగా ఆస్తిలో సమాన వాటా తీసుకున్నప్పుడు అమ్మని చూడాల్సిన బాధ్యత మీకుంటుంది.
మనలో మనకి కీచులాటెందుకు? నేనొక మాట చెప్తాను వినండి. అమ్మని ఒక్కొక్కరింట్లో మూడు నెలలు ఉంచుకుందాం. అప్పుడు అందరి బాధ్యత సమానంగా తీరిపోతుంది.
అనగానే సురేంద్ర ఇలా అన్నాడు.
ఏ ఆగండ్రా, మనలో మనకి కీచులాటెందుకు? ఎవరి దగ్గర కాకుండా అమ్మని అనాథ శరణాలయానికి పంపిద్దాం. చచ్చే వరకు అన్నీ వాళ్లే చూసుకుంటారు.
అమ్మ అందుకు ఒప్పుకుంటుందా?
మేం ఒప్పిస్తాంగా. రేపు మన ఆస్తులు అమ్మేసుకునే వరకు మీరు గమ్మునుండండి. అంతా అన్నయ్య నేను చూసుకుంటాం.
అందరూ సరే అంటే సరే అనుకున్నారు. ఈ మాటలన్నీ బయట నుండి విన్న లక్ష్మమ్మ హతాశురాలై తన గదిలోకి వెళ్ళి కూలబడిపోయి ఇలా అనుకుంది. చూశావయ్యా, కడుపున పుట్టిన బిడ్డలకు ఆస్తి కావలసొచ్చింది కాని ఈ అమ్మ అవసరం లేదు. నువ్వు చనిపోయి నన్ను అనాథను చేశావు కదయ్యా అని బాధపడింది. మరునాడు తెల్లవారింది. కొడుకులు కూతుర్లు కలిసి మునసబు దగ్గరికి వెళ్దామనుకుంటూ ఉండగా మునసబే లక్ష్మమ్మ ఇంటికి వచ్చాడు. మునసబుని చూడగానే సురేంద్ర ఇలా అన్నాడు.
ఆ, రండి రండి మున్సబు గారు, సమయానికి వచ్చారు. మా నాన్న మాకు రాసిన ఆస్తులను మీ ద్వారా అమ్మేసి పట్నం వెళ్ళిపోదాం అనుకుంటున్నాము.
ఏంటి అమ్మేది తాటిమాట? మీ నాయన రంగారావు గారు లంకంత కొంప కట్టడానికి ఆస్తులన్నీ తాకట్టు పెట్టారు. ఇప్పుడు ఆ అప్పు వడ్డీకి వడ్డీ చక్రవడ్డీలతో కలిపి ఆస్తుల కన్నా రెట్టింపు అయింది. ఆయన బతుకున్నప్పుడే ఇంటిని వేలం వేయాలనుకున్నాం, కానీ ఆయన మీద గౌరవంతో ఏం అనలేకపోయాం. ఇప్పుడు ఆయన లేరు, వేలం వేయడం తప్పదు.
అంటుండగా పోస్టుమ్యానొచ్చి ఒక రిజిస్టర్ కవరిచ్చి లక్ష్మమ్మ చేత సంతకం తీసుకుని వెళ్ళిపోయాడు. లక్ష్మమ్మ కవరు చించి చదవమని మునసబుకిచ్చింది. మునసబు ఆ లేఖను ఇలా చదివాడు. ప్రియమైన లక్ష్మమ్మకు, నేను ఆస్తి అంతా పిల్లల పేరుమీద రాసి నీకు అన్యాయం చేశానని బాధపడుతూ ఉండుంటావు. నాతో జీవితకాలం కష్టాలలో సుఖాలలో తోడుగా ఉన్న నీకు ఎలా అన్యాయం చేస్తాననుకున్నావు? అలా ఏనాటికీ జరగదు. ఆస్తంతా పిల్లల పేరు మీద రాసిన తర్వాత నాకు వాళ్ళు నిన్ను చూసుకుంటారా లేదా, లేక ఏ అనాథాశ్రమం పాలు చేస్తారా అని. అయితే నువ్వు నాకంటే ముందు పోతే ఏ బాధ లేదు. కాని ఎందుకో నీకన్నా నేనే ముందు పోతాననిపిస్తుంది. అందుకే పిల్లల మీద నమ్మకం లేక నువ్వు అన్యాయం కాకూడదని పిల్లల పేరు రాసిన వీలునామాలు రద్దు చేస్తూ మొత్తం ఆస్తి ఇల్లులతో సహా నీ పేరున వీలునామా రాసి నేను చనిపోయిన తర్వాత నీకు అందేలా పోస్టు చెయ్యమని నా మిత్రుడికి చెప్పాను. ఈ ఉత్తరంతో పాటు నీ పేరున రాసిన వీలునామా కూడా ఉంది. ఇది మునసబుగారికి చూపించు.
ఆయన న్యాయం చేస్తారు అని ఉత్తరం చదవడం ముగించి మునసబు నరేంద్ర, సురేంద్ర, గిరిజ, వనజల వంక చూస్తూ ఇలా అన్నాడు.
నాయనల్లారా, విన్నారు కదా, అది సంగతి. మీకు ఈ ఆస్తితో ఏ సంబంధం లేదు, అంతా మీ అమ్మగారిదే.
ఆస్తి మాది కానప్పుడు అప్పులతో కూడా మాకు సంబంధం లేదు. అంతా మా అమ్మే చూసుకుంటుంది.
అని మిగతా వాళ్ల వైపు చూసి సురేంద్ర ఇలా అన్నాడు.
ఆ, ఇంకా ఎక్కడెందుకు, మనం తండ్రి గారు చేసిన నిర్వాకం చూశారు కదా. ఇప్పుడు ఆస్తి అంతా అమ్మది. ఆ వేలంపాట్లు చీటీపాట్లు తనే చూసుకుంటుంది. పదండి పోదాం.
అని అందరూ ఉన్నపళంగా తల్లికి చెప్పను కూడా చెప్పకుండా వెళ్ళిపోయారు. అప్పుడు లక్ష్మమ్మ వంక చూస్తూ మునసబు ఇలా అన్నాడు.
అమ్మా లక్ష్మమ్మ గారు, మీరేం కంగారు పడకండి. మీకు ఏ అప్పు లేదు. ఇదంతా చనిపోకముందు రంగారావు గారు నాతో చెప్పి ఆడించిన నాటకం. ఇదిగో మీకు ఇవ్వమని నాకు ఒక కవర్ ఇచ్చారు
అంటూ మునసబు కవరివ్వగా అందులో ఉత్తరంలో ఇలా ఉంది.
లక్ష్మమ్మ, తల్లిగా పిల్లల్ని నువ్వు నమ్మినా నేను నమ్మలేదు. అందుకే ఆస్తి అంతా నీ పేరును రాసి మున్సబ్ గారితో అప్పుల నాటకం ఆడమని చెప్పాను. బ్యాంకులో మన ఉమ్మడి ఖాతాలో చాలా డబ్బు ఉంది. నీ ఆఖరి క్షణం వరకు దాన్ని వాడుకో. ఇంటిని విద్యాలయంగా మార్చి పేద పిల్లలకు ఉచితంగా చదువు చెప్పించు. ఇక పిల్లల విషయమా, తల్లిదండ్రుల యందు దయలేని పుత్రుడు పుట్టనేమి వారు గిట్టనేమి అన్నాడు వేమన. నువ్వు ఉన్నంత వరకు ప్రశాంతంగా జీవించు. ఏ సహాయం కావాల్సినా మున్సబ్ గారిని అడుగు.
ఉత్తరం చదవడం ముగించి మునసబు వంక చూసి ఇలా అంది లక్ష్మమ్మ. మీరు నాకు చాలా సాయం చేశారు మునసబుగారు, ధన్యవాదాలు
అమ్మా, రంగారావు గారు ఊరికి ఎంతో సేవ చేశారు. దాని ముందు ఇదెంత? మీకెప్పుడు ఏ అవసరం వచ్చినా కబురు చేయండమ్మా. సెలవు.
అని మునసబు వెళ్ళిపోయాడు. లక్ష్మమ్మ భర్త రంగారావు ఆశయాలను నెరవేరుస్తూ చిరకాలం ఆనందంగా జీవించింది. మిత్రులారా, ఉన్న ఊరు కన్నతల్లి చాలా గొప్పదంటారు. నవమాసాలు మోసి జన్మనిచ్చేది తల్లైతే, నడక నేర్పి విద్యాబుద్ధులు చెప్పించి జీవితాన్ని ఇచ్చేవాడు తండ్రి. వృద్ధాప్యం వచ్చాక వాళ్ళని వదిలేయడం, అనాథాశ్రమాల పాలు చెయ్యకండి. వాళ్ళు మన దగ్గర నుండి ఆశించేది చిటికెడు ప్రేమ మాత్రమే. వాళ్ల శేష జీవితాన్ని హాయిగా గడపనివ్వండి.
ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు.